అయ్యో, లాట్స్ ఆఫ్ లవ్ అందరికి.
Okay, Madam, ఎలా
Okay ma'am, thank you.
చాలా చాలా బాగుంది. చాలా మీరు చూసారా? ఎలా ఉంది?
సూపర్, నాకైతే నచ్చింది, అదిరిపోయింది.
హాసిని ఎలా ఉంది? Thank you.
Okay madam, చూసుకుంటే మూవీలో సాంగ్స్ గట్రా మీకు ఎలా ఆడియన్స్?
చాలా చాలా బాగుంది. పచ్చ పచ్చని అది నా ఫేవరెట్ సాంగ్. చాలా నచ్చింది.
నెక్స్ట్ ఎలా ఉండిపోతుంది మీ కెరియర్, అంటే మీ మూవీస్ ఎలా?
ఇప్పుడు మీరే అందరూ డిసైడ్ చేయాలి ఎలా ఉండబోతుందని.
ఓకే, చూస్తే మూవీలోనే చాలా మంది అంత మాస్ అంటున్నారు కదా, మీకు ఎలా అనిపించింది అంటే?
చాలా ఇప్పుడు మీరు చూసారు, ఇక్కడ కూడా గ్యారంటీ లేదు. ఫ్యామిలీతో చూడాలి, చిన్న పాపతో చూడదు, మన ఫాదర్ గ్రాండ్ ఫాదర్ అలాంటి సినిమా మీరు అందరు
ఓకే, హీరో గారితో మీకు ఎక్స్పీరియన్స్ ఎలా?
చాలా గుడ్ ఎక్స్పీరియన్స్. ఆల్రెడీ తన సినిమాలు చేశాడు కదా, సో తన టైమింగ్ నా టైమింగ్ సెట్ ఇప్పుడు అవ్వలేదు, కానీ ఇప్పుడు స్క్రీన్ మీద చూసిన తర్వాత అనిపించింది ప్రాపర్.
ఫ్యామిలీస్ అందరూ ఒక మంచి మూవీ దొరికిందని బయట టాక్ అయితే నడుస్తుంది, మీకు ఎలా అనిపించింది అంటే చూసుకుంటే ప్రతి హీరోయిన్ ఒక రొమాంటిక్ అయితే కనిపిస్తున్నారు, కానీ ఇందులో మీరు మాత్రం చాలా పద్ధతిగా ఉన్నారు.
నేను యాక్చువల్లీ ముంబై నుండి వచ్చినప్పుడే డిసైడ్ చేసుకుని వచ్చాను, చేస్తే ఇలాంటి సినిమా చేయాలి. విలేజ్ అమ్మాయి, లంగా వేసుకున్న అమ్మాయి, సారీ కట్టుకొని, అమ్మాయిలకు అలా ఇష్టం. ఎంత షార్ట్స్ జీన్స్ వేసుకున్నా అబ్బాయిలు ఇష్టపడేదే ఇలాంటి అమ్మాయిలకి.
మీరు స్క్రీన్ లో కూర్చొని మీ మూవీని చూస్తుంటే మీకు ఎలా అనిపిస్తుంది?
ఏడుపు వచ్చేసింది. అంటే వేరే వాళ్ళ సినిమాలు చూస్తాం మనం, అండ్ ఇప్పుడు ఈ రోజు నేను నా సినిమా చూస్తున్నాను, చాలా హ్యాపీగా ఉంది.
ఆడియన్స్ మీతో పాటు చూసినప్పుడు వాళ్ళ రెస్పాన్స్ ఎలా అనిపిస్తుంది?
రెస్పాన్స్ చాలా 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 బాగా ఉంది. ఎక్కడ కూడా వాళ్ళకి అన్కంఫర్టబుల్, కళ్ళు కిందికి వేసుకుని చూడాల్సిన అవసరం పడలేదు అనుకుంటాను. సో చాలా బాగుంది.
Thank you.
Thank you.